ఇచ్చిన హామీలు నెరవేర్చకుండా రైతుల ఉసురుపోసుకుంటున్న కాంగ్రెస్ సర్కార్కు లోక్సభ ఎన్నికల్లో బుద్ధి చెప్పాలని మాజీ మంత్రి హరీశ్ రావు అన్నారు. 2 లక్షల రుణమాఫీ చేశాకే కాంగ్రెస్ వాళ్లు ఓటు అడగాలని సూచించారు. సిద్దిపేట జిల్లా బెజ్జంకిలో భారాస కరీంనగర్ లోక్సభ అభ్యర్థి వినోద్ కుమార్ కు మద్దతుగా నిర్వహించిన ఎన్నికల ప్రచారంలో హరీశ్ రావు పాల్గొన్నారు. కాంగ్రెస్ నాయకులు ప్రచారానికి వస్తే 4 నెలల్లో చేసిన మోసాన్ని ప్రజలే ఎండగట్టాలని కోరారు. రుణమాఫీ, పంటలకు బోనస్, పింఛన్ పెంపు, 24 గంటల కరెంట్లో కోత ఉందని మండిపడ్డారు.
2 లక్షల రుణమాఫీ అయినోళ్ళు కాంగ్రెస్ పార్టీ కోటైంది, కానోళ్ళందరూ కారు గుర్తు కోటేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఈ అటుకెక్కించిన రేవంత్ రెడ్డి బుద్ధి చెప్పద్దా? ఊరించి ఓట్లేసుకొని గద్దెనెక్కిండు, రైతు బంధు ఎగబెట్టిండు. ఈ రేవంత్ రెడ్డి మాటలోనే ఈ తుపాకీ రాముడు పనిచేయడం చెప్పి జనాలకు అర్థమైపోయింది. కౌలు రైతులకు 15,000 ఇస్తాడు, వ్యవసాయ కూలీలకు 12,000 ఇస్తాడు, 24 గంటల కరెంట్ అన్నాడు. కాంగ్రెస్ వచ్చినాక 14-15 గంటలు వస్తుంది. రైతులను ఏడిపిస్తుంది కాంగ్రెస్ గవర్నమెంట్. బోనస్ అని చెప్పి బోగస్ మాటలు చెప్పింది. ఇవన్నీ మోసం చేసిన కాంగ్రెస్ కు మళ్ళా ఓటేస్తే మనం ఆగం కామా? 50,000 4,000 మా అవ్వ తాతలే ఎక్కడ పోయినాయి 4,000 మిస్టర్ రేవంత్ రెడ్డి అని నేను అడుగుతా ఉన్నా.